నమస్తే మేడం, రేపొద్దున జరగబోయే ఎన్నికల్లో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర భవిష్యత్తు ఎంతో అందంగా ఉంటుందని మీరు చెప్తున్నారు. ఎందుకని chandrababu naidu గారు ఓటేయాలి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని మీరు భావిస్తున్నారు?
chandrababu naidu గారు ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాలే చెప్తున్నాయండి. అభివృద్ధి, సంక్షేమం అనేది రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటివి. అలానే ఒక వాహనానికి రెండు చక్రాలు సమానంగా ఉంటేనే ఆ రాష్ట్రం ప్రగతి పదంలోకి వెళ్తుంది అనేది. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అన్న పేరుతో రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెట్టేశారు. కానీ chandrababu naidu గారు ఎప్పుడూ అభివృద్ధి, సంక్షేమాన్ని సమపాలల్లో నడిపించే వ్యక్తి chandrababu naidu గారు. సూపర్ 6లో ఆయన ప్రకటించిన పథకాలు చూసుకోండి. తల్లికి వందనం అంటే మహిళా సాధికారతకు ఎప్పుడు పెద్దపీట వేసేది తెలుగుదేశం పార్టీ. అలానే బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ జీవనోపాధిని కానివ్వండి, వాళ్ళ రాజకీయంగా కానివ్వండి, బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది తెలుగు ప్రజలందరికీ తెలిసిన వాస్తవ సత్యం ఇది. అయితే ఇక్కడ ఏంటంటే సూపర్ 6లో కూడా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి 15,000 కాడికి మేము ఇస్తాము అని చెప్పి chandrababu naidu గారు ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, 15,000 ఇస్తాను అని చెప్పి కేవలం 13,000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టో కూడా చూసుకోండి మీరు, 17,000 రూపాయలు అని చెప్పి దాంట్లో 15,000 రూపాయలు మాత్రమే ఇస్తానంటున్నారు. అలానే సూపర్ 6లో ప్రతి మహిళకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా నెలకు 1,500 రూపాయలు క్రెడిట్ అయ్యేలాగా, ఎందుకంటే ఇంటి అవసరాలకు కానివ్వండి, లేదంటే వాళ్ళ ఖర్చులకు కానివ్వండి ఉపయోగపడేలాగా ప్రతి మహిళలకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెలకు 1,500 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి వేస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి యావత్ భారతదేశం అంతా కూడా అంటది. అలాంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకి అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ప్రభుత్వ అకౌంట్లో, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో కలిపి కాదు, కేవలం ఒక రాష్ట్ర ప్రభుత్వమే డైరెక్ట్గా 20,000 రూపాయలు ప్రతి రైతుకి కూడా అందజేస్తుంది. ఇంటింటికి మంచినీళ్ల కనెక్షను. రాయలసీమ చూసాము మనము, వాటర్ ట్యాంకులు వస్తే ఆ ట్యాంకర్ల చుట్టూ మహిళలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఆ నీళ్లు నింపుకోవడానికి కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలానే కొన్ని కరువు ప్రాంతాల్లో అయితే మంచినీళ్ల ఎద్దడి వల్ల చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇంటింటికి మంచినీళ్ల కనెక్షన్, ఏ మహిళ కూడా రోడ్లు వెంబటెళ్ళి వాళ్ళ ఆత్మగౌరవాన్ని తక్కువ చేసుకునేలాగా కొళాయిల కోసం మంచినీళ్ల కోసం అక్కడ నుంచోకుండా ఎవరింటికి వాళ్ళకే మంచినీళ్ల కనెక్షన్ ప్రభుత్వమే వేపిస్తుంది వాళ్ళ సొంత ఖర్చులతో. మరి చదువుకున్న యువత కోసం, ముఖ్యంగా యువత కోసం నిరుద్యోగ భృతి మీకు 20 లక్షల ఉద్యోగాలు ఉపాధి కల్పన కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలానే రేపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నారా chandrababu naidu గారు 2024 సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద చేస్తానని చెప్పారు.
ఈ ముదనష్టపు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ రోజన్నా యువత కోసం ఆ మాట మాట్లాడారా? లేదు. నన్ను ఇంకోసారి ఇవ్వండి, నేను వాలంటరీ వ్యవస్థ మీద సంతకం పెడతా అంటున్నాడు. అంతేగాని రాష్ట్రంలో ఉన్నటువంటి యువతతో ఆయనకు మొత్తంతో పని లేదు. ఆయన ప్రైవేట్ సైన్యం, ఆయన ప్రైవేట్ ఆర్మీ వరకే ఆయనకి దృష్టి ఉందన్నమాట, శ్రద్ధ ఉంది. కాబట్టి chandrababu naidu గారు ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు, అలానే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా హామీ ఇచ్చారు రాజమండ్రి సభలో. అలానే అమిత్ షా గారు కూడా మొన్న జరిగినటువంటి సభలో 20 లక్షల ఉద్యోగాల కల్పన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది ఆంధ్రప్రదేశ్లో యువతకి అని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. నిరుద్యోగ వృత్తి, అలానే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేస్తాము. ప్రతి యువతకు చదువుకున్న వాళ్ళకి నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ వృత్తి కింద chandrababu naidu గారి ప్రభుత్వం అందిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి బాదుడే బాదుడితో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సామాన్యులు కూడా ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే భయపడాల్సి వస్తుంది. పెరిగిపోయిన ఆర్టీసీ ఛార్జీలు దేశంలోనే ఏ రాష్ట్రంలో పెరగని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ 5 ఏళ్లలో 4 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి. chandrababu naidu గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలందరికీ జిల్లా పరిధిలో బస్ ప్రయాణం ఉచితం. ఇది నిజంగా శుభవార్త మహిళలందరికీ కూడా. పెన్షను, నేను అధికారంలోకి 2019 జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారండి? పెన్షను అంటే 200 ఉన్న పెన్షన్ని నారా chandrababu naidu గారు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, లోటు బడ్జెట్లో ఏర్పడిన రాష్ట్రం అయినప్పటికీ 200 ఉన్న పెన్షన్ని ఒక్కసారిగా 1000 రూపాయలు చేశారు. 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు పెన్షన్ చేసిన ఘనత నారా chandrababu naidu గారిది. ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 ఎలక్షన్స్లో 3000 పెన్షన్ ఇస్తానని చెప్పి తీరా అధికారంలోకి వచ్చాక పెంచుకుంటూ పెంచుకుంటూ ఇస్తానని చెప్పి మాట మార్చాడు. కానీ నారా chandrababu naidu గారు 2024 సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో ఆయన చాలా క్లియర్గా చెప్పారు, జూలై నెలలో ఏప్రిల్, మే, జూన్ ఈ పెంచిన 1000 రూపాయల పెన్షన్ ఈ 3000 కలిపి జూలై నెలలో 7000 రూపాయల పెన్షన్ ఇస్తాము. అలానే ఆగస్టు నెల నుంచి 4000 రూపాయల పెన్షను మీ ఇంటికే అందిస్తాము అని చెప్పి చెప్పారు. వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో 1కి 2-3 సార్లు మనం చెక్ చేసుకున్నా వికలాంగుల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి మనకు ఎక్కడా కనిపించలా. కానీ నారా chandrababu naidu గారు వికలాంగులకి ప్రతి నెల 6000 రూపాయల పెన్షన్ ప్రకటించారు. chandrababu naidu గారు ఇచ్చిన రెండో హామీ ఏంటండి? నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే నా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తాను, రద్దు చేస్తూ నేను సంతకం పెడతాను అన్నారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి జగన్మోహన్ రెడ్డి? నువ్వు ముఖ్యమంత్రి అయ్యాక సంక్షేమం సంక్షేమం అని చెప్పి చెత్త పన్నేసావు, మరుగుదొడ్ల మీద పన్నేసావు, ఖాళీ స్థలాల మీద పన్నేసావు, ఇళ్ళు కట్టుకోవాలంటే స్లాబుల వారీగా పన్నులు పెంచేశావు, 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి 64,000 కోట్లు మా నెత్తిన భారం వేశావు. ఇవాళ తిందామంటే తిండి లేదు, చదువుకుందామంటే స్కూల్లో నాణ్యమైన విద్య లేదు, చదువు చెప్పే ఉపాధ్యాయులు లేరు. అలానే ఫ్యాన్ వేసుకోవాలంటే కరెంట్ షాక్లు. ఈ మండు వేసవకాలంలో కూడా నువ్వు పెంచిన కరెంట్ ఛార్జీలు తలుచుకుని మేము ఇవాళ ఫ్యాన్ స్విచ్ చేయాలంటే మాకు షాక్ కొట్టేలాగుంది. మద్యపానం మద్యపానం అన్నావు, ఇవాళ మద్యం మీద 1,05,000 కోట్ల రూపాయలు ఇవాళ నువ్వు స్కామ్ చేసేసావు. ఇవన్నీ చాలవన్నట్టు land, sand, gravel, wine, mine, red sandal mafia, ఇన్ని రకాల మాఫియాలు, ఇన్ని రకాల స్కాములు చేసి 8 లక్షల కోట్ల రూపాయలు నువ్వు వెనకేసుకున్నావే. సంక్షేమం అలానే పెంచిన సంక్షేమం కట్ చేసామా, పెంచిన పన్నుల రూపంలో 1,08,000 కోట్ల రూపాయల భారం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద వేశావే. ఇవేమీ చాలవన్నట్టు నీకు ఇంకో ఛాన్స్ ఇస్తే మా ఉపాధి పీకేశావు, రోడ్లను పడేసావు. ఇప్పుడు నీకు ఇంకో అవకాశం ఇస్తే మా ఆస్తులు మా తాతల తరాల నుంచో మా తల్లిదండ్రి తిన్నో తినకో కష్టపడి రెయ్యంబగలు మా కోసం మా పిల్లల కోసం మేము కూడగొట్టుకున్న మా ఆస్తి పత్రాల మీద నీ ఫోటో ఏంటి, మీ నాన్న ఫోటోలేసి మాకు సరిహద్దు రాళ్ళేంటి? ఇప్పుడు మా ఆస్తికి నువ్వు పెత్తందారుడువా? నువ్వు మళ్ళీ పేదలు పెత్తందారులు అంటున్నావా? 8 లక్షల కోట్ల అవినీతి సొమ్ము సంపాదించుకున్న నువ్వు పేద ముఖ్యమంత్రివా? ఇవాళ ప్రజలందరి ఆస్తుల్ని లాక్కుంటున్న నువ్వు పేదల ముఖ్యమంత్రివా? నువ్వు పెత్తందారుడివి. మా ఆస్తులకి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నీ దగ్గర ఉండటం ఏంటి? జిరాక్స్ మా మొహాన్ని ఇస్తావా? మళ్ళీ అవి మిస్ అయితే దాని గురించి మాకు కోర్టుకెళ్ళే కూడా హక్కు లేకుండా చేస్తావా? దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకోండి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని సౌత్ ఆఫ్రికా లాగా మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి. డ్రగ్స్కి నిలయం చేసేశాడు. నైజీరియా డ్రగ్స్ అన్నీ కూడా ఇవాళ మాదక ద్రవ్యాలకి మూలం ఎక్కడ భారతదేశంలో అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకునే స్థితికి ఇవాళ మనం దిగజారిపోయాము. ఇంకొక ఛాన్స్ కనుక ఇతనికి ఇస్తే శ్రీలంకలో కరువుతో ఎలా ప్రజలు విలవిల్లాడుతున్నారో ఆంధ్రప్రదేశ్కి కూడా అదే దుస్థితి వస్తుంది. దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు అంటే భవితకు భరోసా, అలానే విజనరీ లీడర్. 2047 P4 ఫార్ములాతో పూర్ టు రిచ్ అనే చెప్పి ఇలాంటి ప్రజల సంక్షేమమే ఆయన ధ్యేయంగా, రాష్ట్ర అభివృద్ధే ఆయన ధ్యేయంగా ముందుకెళ్లే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ప్రతి తల్లి తండ్రి కూడా బాధ్యత కలిగిన తల్లిదండ్రులుగా మీరు ఓటేసే ముందు మీ బిడ్డల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాల్సిందిగా నా మనవి.